హాయ్, మేము వనభోజనాలకు వెళ్తున్నాం.
హాయ్, మేము వనభోజనానికి వెళ్తున్నాం.
హాయ్, మేము వనభోజనాలకు వెళ్తున్నాం.
హాయ్, మేము వనభోజనానికి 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 వెళ్తున్నాం.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో అయితే నా లైఫ్లో మర్చిపోలేని ఒక మెమరబుల్ డే అన్నమాట. ఇదంతా నేను వీడియో రూపంలో అయితే చేసి మీ అందరికీ చూపిస్తున్నాను. మీలో ఎవరికైనా నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే హైప్ అని ఒక ఆప్షన్ అయితే ఉంది. హైప్లో మీరు నాకు పాయింట్స్ కూడా ఇవ్వచ్చు. ఫస్ట్ టైం ఎవరన్నా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందన్నమాట. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకేలాంటి శారీస్ అయితే తీసుకున్నామండి. ఆ శారీస్ కట్టుకుని గుడికైతే వెళ్ళాలి అనుకున్నాము. అలాగే కార్తీక మాసం కదా, శివాలయానికి అయితే వెళ్ళామన్నమాట. మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నట్టయితే ఫస్ట్లో మేమందరం వనభోజనానికి వెళ్తున్నామని చెప్పాం కదా. మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే వాళ్ళందరూ అక్కడ గుడి దగ్గర వనభోజనాలు అయితే పెట్టుకుంటున్నారండి. అక్కడ ఉసిరి చెట్టు కింద అయితే వనభోజనాలు చేస్తూ ఉంటారు కాబట్టి అక్కడ పెద్ద ఉసిరి చెట్టు గుడిలోనే ఉంది. అక్కడికి వాళ్ళైతే మొత్తం అన్నీ తీసుకొచ్చి వనభోజనాలు అయితే పెట్టుకున్నారు. మేము కూడా ఆ రోజు గుడికైతే వెళ్ళామండి. ఇక్కడైతే అటు ఇటు మారుతున్నాం చూసారా, ఎందుకంటే శివాలయానికి వచ్చాం కదా, లింగాష్టకం అయితే చదువుకుందామని అయితే మాత్రం అనుకుని అందరం కూడా లింగాష్టకం అయితే చదువుతున్నామండి. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. లింగాష్టకం చదివితే కాదు, విన్నా సరే చాలా పుణ్యం వస్తుంది. అందులోనే కార్తీక మాసం ఒకటి కదా.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిరివేశలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరాత్పర పరమాత్మకలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యత్పటే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివో న సహ మోదతే.
లింగాష్టకం అంతా చదివిన తర్వాత బయటే కొబ్బరికాయలు అవి మొత్తం కొట్టేసుకుని గుడి లోపలికైతే మేము వెళ్తున్నామండి. గుడి చాలా చక్కగా అయితే ఉంది. అసలు గుడి దగ్గరికి వెళ్తే మళ్ళీ తిరిగి రావాలని కూడా అనిపించదు. అంత ప్రశాంతంగా అంత హాయిగా అయితే ఉందండి. ఆ రోజు మాత్రం చెప్పాలంటే మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. అందరూ కూడా ఏంటమ్మా ఎక్కడ తీసుకున్నారు శారీస్, చాలా బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నారు ఏంటని ప్రతి ఒక్కరూ అడిగిన వాళ్ళే కానీ అడగని వాళ్ళు అయితే లేరు. మీలో ఎవరికైనా మా శారీస్ నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్ ఇలా గ్రూప్గా వెళ్ళి ఒకే కలర్ శారీస్ కట్టుకోవడం, లేదంటే సరదాగా బయటకు వెళ్ళడం చేస్తూ ఉంటారా? చేస్తే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేసేయండి. మీరైతే గుడి మొత్తం పూర్తిగా చూడండి. కర్ణాటకలో ఉండే వాళ్ళకైతే ఈ గుడి చాలామందికి తెలిసే ఉంటుంది. బళ్ళారి నుంచి బాలాజీ క్యాంప్ వెళితే బాలాజీ క్యాంప్లో అయితే ఉందండి. శివాలయం పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి రెండు ఉన్నాయి. ఈ రెండు మీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా నాకు కమెంట్ అయితే చేయండి.
మనం ఏది చెయ్యాలన్నా ఏది చూడాలన్నా భగవంతుడు ఏదో ఒకటి రాసే పెట్టి ఉంచుతాడు. ఆ రోజు మీరు తప్పకుండా వెళ్ళాలని రాసి పెడితే మనం వెళ్ళగలం. అలాగే మేము ఎప్పటి నుంచో గుడికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఆ రోజైతే మాకు బాగా కుదిరింది. ఆ రోజు వెళ్ళి ఫ్రెండ్స్ అందరం కూడా చక్కగా దేవుని దర్శనం అయితే చేసుకుని వనభోజనాలు చేసి ఇంటికి హ్యాపీగా అయితే తిరిగి వచ్చేసాము. గుడి ప్రాంగణం చూసారా, చాలా విశాలంగా కూడా ఉంది. ఇక్కడైతే మేము గుడిలోకి వెళ్తూ వీడియో అయితే షూట్ చేస్తున్నానండి నేను. అలా వెళ్తూ ఉండగా గుడి లోపల నుంచి బయటకైతే అలా ప్లేట్లు అయితే తీసుకుని చక్కగా అందరూ బయటకైతే వస్తున్నారండి. ఎందుకోసమైతే నాకు ఫస్ట్లో అయితే తెలియదు, కానీ వాళ్ళని కూడా వీడియో అయితే షూట్ చేశాను. ఎందుకు ఏంటి అన్నది వాళ్ళ మాటలోనే మీరు విందరు కానీ చూడండి. వాళ్ళందరూ అలా కలిసి రావడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అలా కలిసి రావడం అన్నది చిన్న విషయం ఏం కాదండి, చాలా పెద్ద విషయం. అందరూ కలిసి మూకుమ్మడిగా ఒకేలా ఉండి ఒకేలా అన్నీ ఆచరిస్తూ కలిసి ఉండాలంటే చాలా కష్టపడాలి. వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తేనే అంతవరకు వచ్చారని అయితే మాత్రం నేను అనుకుంటున్నాను. శివాలయం చుట్టూ నందీశ్వరులు అయితే ఉన్నారండి. అన్నీ చూసుకుంటూ మేమైతే వెళ్తున్నాం లోపలికి. మీరు కూడా చూసి నమస్కారం అయితే చేసుకోండి.
ర ను ర ను రి రే నా నా. ఆ.
మళ్ళీ ఇంకా
వాసవి మాతాకి
జై.
జీటీఎల్కే మన అమ్మకు సార్ నుంచి మేమందరూ వచ్చినామండి. ఈరోజు వారాహి అమ్మవారికి వడిబియ్యం పెట్టడానికి అందరు బళ్ళారి నుండి వచ్చినాము.
34 మెంబర్స్.
ఎంతమంది వచ్చారు?
34 మెంబర్స్ వచ్చినామండి.
గరికపాటి జయలక్ష్మి గారి యొక్క దీన్ని మాకు అవకాశం ఇచ్చినారు. విశ్వశాంతి కోసం మేము అందరూ ఇది చేస్తున్నాం. ప్రతి నెల ఇది ఇట్లా ఇలాగ ఒక్కొక్క గుడిలో మేము ఇట్లా మన అమ్మకు సారే అని చెప్పేసి ప్రోగ్రాం పెట్టుకున్నామండి. ఈసారి Karthika masam కాబట్టి వడిబియ్యము వనభోజనం అని పెట్టుకున్నాం.
సారీ సారీ,
స్వామి చెప్తారంట.
తీస్తాను.
అక్కడే
అందరు కూర్చోవాలమ్మా. కూర్చొని బ్లౌజ్ పీస్లో పెద్దగా పరిచి దాంట్లో పసుపు కుంకుమ వేసిన తర్వాత బియ్యము 5 పిడకలు వేసి తర్వాత మిగతా తెచ్చిన సామాన్లన్నీ దాంట్లో పెట్టి బ్లౌజ్ పీస్లో కట్టి లోపల అమ్మవారికి ఇవ్వాలి.
మీరు అందరు వరుస కూర్చోాలి.
ప్రాసెస్ ఇది.
వరుసగా కూర్చోండి, మా ఎదురు బెదురు కూర్చోండి. బ్లౌజ్ పీసులు ఓపెన్ చేసి పెట్టి పసుపు కుంకుమ వేసి మనం ఎట్లా వడిబియ్యం కడతాము అట్లా కట్టి అది గంట కట్టి.
వాళ్ళు ఎందుకు వచ్చారో వాళ్ళ మాటల్లోనే మీరు అందరూ విన్నారు కదండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఆ రోజు పూజకు వచ్చిన వాళ్ళు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. మనం ఎప్పటి నుంచి ఏదనుకున్నా అది ఎప్పుడు జరగాలి అప్పుడే జరుగుతుందని చెప్పాను కదా, అలాగే మాకు ఇదైతే ఇప్పుడు జరిగిందండి. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. ఎవరన్నా చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా చూడకపోతే మాత్రం ఈ ఊరైతే తప్పకుండా వెళ్ళి ఈ దేవస్థానాలు రెండు కూడా దర్శనం చేసుకుని అయితే రండి. గుడి బయట అయితే షూట్ చేశాను కానీ లోపలికి వెళ్ళిన తర్వాత స్వామిని అయితే షూట్ చేయడం లేదండి, ఎందుకంటే ప్రతి గుడిలో ఉండే ఆచారమే కదా ఇది. ఇక్కడ బయట అయితే మాత్రం ఏమీ అనలేదు, అంతా బాగా జరిగింది. బాగా దర్శనం చేసుకుని అయితే మేము పూజ అది చేసుకుని అయితే వచ్చామండి. ఆల్రెడీ ఈ గుడికి ఎవరిని వెళ్తే కన్నా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఎవరైనా వెళ్ళిన వాళ్ళైతే తప్పకుండా ఒకసారి వెళ్ళి అయితే చూసిరండి. ఇక్కడ వరకే షూట్ చేయడం అయింది, గుడిలో షూట్ చేయడం అవ్వలేదు. ఈ గుడి కట్టిన వాళ్ళు ఎవరన్నది మాత్రం ఇక్కడైతే ఉంది చూడండి మీరు. మీకు ఇందులో పేర్లు చూస్తే కొద్దిగా అర్థమయ్యే ఉంటుందండి. ఈగా సినిమా తీశారు కదా ప్రొడ్యూసరు, వాళ్ళైతే కట్టించారనమాట. ఇదంతా కూడా వాళ్ళందరూ కలిసి అక్కడ ఎన్ని పేర్లున్నాయి అంతమంది కూడా ఈ ఆలయం అయితే కట్టించారంట. గుడి మొత్తం ఇలా అయితే ఉంటుందండి. ఇదైతే వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. పక్కనే ఉన్న గుడికి అయితే వచ్చేసాము. 12, 12:30 తర్వాత క్లోజ్ అయితే చేసేస్తారని అయితే చెప్పారు. దానికోసం అయితే ఈ గుడిలో కూడా వెంకటేశ్వర స్వామి దర్శించుకుని వెళ్దామని అయితే వచ్చేసాము. రెండు గుళ్ళు కూడా ఒకటి మించిపోయి ఒకటి ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. ఇదైతే రోడ్డు పక్కనే ఉన్నాయండి గుళ్ళు, ఎక్కడికి లోపలికి కూడా వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మంచిగా బస్సు ఫెసిలిటీ అలాగే ఆటోస్ అన్నీ కూడా అక్కడ ఫెసిలిటీ అయితే ఉందండి. చక్కగా వెళ్ళి వచ్చేయచ్చు మనం. గుడిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం కదా, గుడి ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. చూసి వెంకటేశ్వర స్వామికి ఒక నమస్కారం అయితే చేసేసుకోండి.
అభ్యంతాయ నమః గణేశాయ నమః వరప్రదాయ ఏకమూర్తये నమః దీనబంధువే ఆర్తలోకభయప్రదాయ నమః కాసరాయ వరదాయ దామోదరాయ నమః కరుణాకరాయ నమః జగత్పాలాయ పాపాయ జ్ఞానభక్తవత్సలాయ నమః దేవకుమారాయ సింహవాడాయ జటాం సోదాయ నమః సంకల్ప జ్ఞానాంజనే నమః నీలస్యామనే నమః గురువార్చన ప్రియాయ నమః జగత్పాలనే నమః జగత్కర్తనే నమః జగత్సాక్షి జగత్పేన చింతితాదప్రాయ నమః శిఖమేన దాసన స్రోతేన దేవి.
ఆలయం చుట్టూ ప్రాంగణం అయితే ఇలా నాగేంద్రుడు సర్పంతో 7 సర్పాలు నాగేంద్రుడు కూడా ఉన్నాడండి. ఇక్కడ చుట్టూ అయితే ఇలా ఉంది. ఇక్కడ కార్తీక మాసంలో చేసుకునే దీపోత్సవం అంటే దీపాలు అవి వెలిగించుకుంటూ ఉంటారు కదా, అవన్నీ కూడా వెలిగించుకుంటున్నారు. అలాగే ఆ వెలిగించుకునే చోట పెద్ద ఉసిరి చెట్టు ఉందండి. ఉసిరి చెట్టు నిండా కాయలే ఉన్నాయి. నా కెమెరాకి క్యాప్చర్ అయిందని అనుకుంటున్నానండి, మీకు కనిపిస్తుందా? ఈ చెట్టు కింద అయితే టేబుల్స్ అయితే వేశారు. ఇలాగా టేబుల్స్ మీద అయితే పెట్టుకుని దీపాలు అందరూ కూడా దీపారాధన అయితే చేసుకుంటున్నారు. బయట వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది. అలాగే ఇక్కడ పెద్ద షెడ్ కూడా వేశారు. ఇక్కడే మొత్తం అన్ని భోజనాలు వనభోజనాలు అయితే అందరూ పెట్టుకుంటూ ఉంటారంట. మేమందరం 2 గుళ్ళో దర్శనాలు అయితే చేసుకుని బయటకైతే వచ్చేసామండి. మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే మాత్రం మొత్తం వాళ్ళు బళ్ళారిలో ఉంటారు. వాళ్ళు మొత్తం అన్ని వనభోజనాలకు సంబంధించిన భోజనాలు అన్నీ కూడా తీసుకొచ్చారు. అవన్నీ కూడా హాయిగా కడుపు నిండా తినేసి కబుర్లు చెప్పుకుంటూ ఇంటికైతే వచ్చేసాము. ఈ సంవత్సరం పేరు చెప్పి వనభోజనాలు 3 అయితే తిన్నామండి. కార్తీక మాసంలో భోజనాలు 3 అయితే తిన్నాము. ఇంకొక వీడియో అయితే మాత్రం రేపు ఎప్పుడు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. కార్తీక దీపోత్సవం మా క్యాంప్లో ఎలా జరిగిందో చూపిస్తాను మీకు. నాకు ఇదొక ఛానల్ కాకుండా వేరే ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, తప్పకుండా విజిట్ చేసి చూసి నచ్చితే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. భోజనాలన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. అంతే, దేవుడికి సంబంధించింది ఏదైనా సరే ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటుందో ఏంటో తెలియదు, ప్రతిదీ కూడా చాలా రుచికరంగా అయితే ఉంటుంది. ఉసిరి చెట్టు కింద భోజనాలు తినాలి అన్న కోరిక ఈ రకంగా కూడా తీరింది. అదంతా భగవంతుడి అనుగ్రహం లేకపోతే మనం ఏమీ తినలేము, ఏమీ చేయలేము. వారాహి అమ్మవారికి వడిబియ్యం తీసుకొచ్చారు కదా వీళ్ళే అండి. వీళ్ళందరూ కూడా చక్కగా భోజనాలు వనభోజనాలు అయితే అక్కడ చేస్తున్నారు. మేము తీసుకున్న పిక్స్ అయితే లాస్ట్లో యాడ్ చేసాను చూడండి. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి. Thank you. Thanks for watching my channel. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టుకోండి, అలాగే పాయింట్స్ కూడా ఇచ్చేయండి. బాయ్ అండి. Thank you.